Hello guys, welcome back to my channel. ఈరోజు అయితే bendakaya fry ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే కళాయిలో నూనె వేసుకొని తాలింపు గింజలు, కొంచెం జీలకర్ర, తర్వాత ఆవాలు వేసుకొని ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు. పచ్చిమిర్చి మీరు కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, లేదు కొంచెమే వేసుకున్నా పర్వాలేదు. మేమైతే ఎక్కువ స్పైసీ తిన్నాం కాబట్టి సో అలా వేసుకున్నాము. సో అలా కలిపేసిన తర్వాత శనగ్గుళ్ళు వేస్తున్నాను. అంటే శనగ్గుళ్ళు మీరు నార్మల్గా తాలింపు గింజల తర్వాత వేసుకున్నా పర్లేదు, ఆనియన్స్ తర్వాత వేసుకున్నా పర్లేదు. కొద్దిగా పసుపు వేసేసి శనగ్గుళ్ళు కూడా వేసుకొని అలా అలా దోరగా వేపి వేపుతున్నాను. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఏవైతే బెండకాయలు ఉన్నాయో ఆ బెండకాయ పీసెస్ అన్నీ నేను వేసేస్తున్నాను. సో వే కట్ చేసిన పీసెస్ అన్నీ వేసేసి ఒకసారి అలా కలిపేస్తాము. ఈ బెండకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో కొంచెం మగ్గగానే చిన్నగా అయిపోతాయి. అండ్ ఇంకోటి, లేడీస్ ఫింగర్ అంటేనే మీకు తెలుసు జిగురు ఎక్కువ. సో మీరు నార్మల్గా పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకున్నా పర్లేదు, బట్ మేమైతే ఇలా జిగురుగా ఉంటేనే హెల్త్కి మంచిది కాబట్టి ఇలానే వేసేసుకుంటున్నాము. అండ్ ఇంకొకటి ఏంటంటే, జిగురు ఉండకుండా మీకు ఉండాలంటే నేను ఒక టిప్ అయితే చెప్తాను. అదేంటంటే, బెండకాయలు జిగురు ఉండకుండా ఉండాలి అంటే మీరు కట్ చేసే అంటే మీరు కుకింగ్ చేసే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు మీరు ఒక పేపర్ మీద బెండకాయలన్నీ కట్ చేసుకొని ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడైతే సాల్ట్ వేస్తున్నాను, తగినంత సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలిపేసుకొని కొంచెం మగ్గనిచ్చిన తర్వాత మనము కారం అవి వేసుకోవచ్చు. సో ఏంటంటే మనము పేపర్ మీద బెండకాయల్ని కట్ చేసినప్పుడు ఆ జిగురు ఏదైతే ఉందో బెండకాయలో ఉన్న జిగురు అంతా ఆ పేపర్ అన్నది పీల్ చేసుకుంటుంది కాబట్టి, అబ్జర్వ్ చేసేసుకుని ఉంటుంది కాబట్టి మనకి అంతగా జిగురు అయితే ఉండవు బెండకాయలు. నెక్స్ట్ టైం మీరు ఏమైనా ఫ్రై చేసేటప్పుడు అది ట్రై చేయండి. నేనైతే ఎందుకు ట్రై చేయలేదంటే మాకు ఇలా ఉంటేనే ఇష్టం, because health is important కదా, మోర్ దెన్ ఎనీథింగ్ అనమాట. సో దానికని మనమైతే ఇలా చేస్తున్నాం మేమైతే. మీరు కూడా నచ్చితే ఇలానే చేసుకోవచ్చు, లేదు పెద్ద పెద్ద పీసెస్ లాగా కట్ చేసుకోవచ్చు మీరు, లేదంటే సన్న సన్న పీసెస్గా కూడా కట్ చేసుకోవచ్చు. తర్వాత నేనైతే కొంచెం కారం వేసుకున్నాను. కారం వేసుకొని కలిపేసిన తర్వాత కొంచెం కారం వేసిన తర్వాత కొద్దిగా పచ్చి వాసన, కారం వాసన అనేది పోయేదాకా వేయించుకుంటే ఇలా ఉంటుంది. So let's serve to eat అనమాట. Thank you for watching. Bye bye.